గత 43 ఏళ్లుగా నివాసం ఉంటున్న స్థలాలను కొందరు వ్యక్తులు తమ వంతు ఆక్రమించేందుకు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఊటుకూరు ఎస్సీ కాలనీ వాసులు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. NELLORE జిల్లా వింజమూరు మండలం ఊటుకూరు ఎస్సీ కాలనీలో సర్వే నెంబర్ 489/23లలో 4 ఎకరాల 98 సెంట్లు భూమిని స్థానికులకు అప్పట్లో ప్రభుత్వం ఇళ్ల స్థలాలు, శ్మశాన వాటిక, ఇతర అవసరాల కోసం మంజూరు చేసింది. అప్పటి నుంచి సుమారు 43 సంవత్సరాలుగా అదే స్థలాల్లో జీవిస్తున్న ఎస్సీ కాలనీని ధ్వంసం చేసి ఆక్రమించేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎస్సీ కాలనీ మా గ్రామము గత 77 సంవత్సరాలు మా నివాస స్థలాలు ఇచ్చారు మాకు. ఇస్తే ఇల్లు కట్టుకున్నాం. అందులో కట్టుకుని ఉంటే అందులో కొన్ని ప్లాట్లు కూడా ఉన్నాయి. ఆ మధ్యలో స్థలము శ్మశానానికి ఇళ్ళకి మధ్యలో కొంచెం స్థలం ఉంటే అక్కడ ఏరే వాళ్ళు వచ్చి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఆ చెట్లు తీయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము అడ్డుకోపోతే మాకు పట్టాలు ఉండి మాకు హక్కు ఉందని మీరు పక్కకు పోమని బెదిరిస్తూ ఉంటారు. ఈ విషయం వాళ్ళు చెట్లు తీసిన ప్రాంతంలో సదరు గ్రామస్తుల ప్లాట్లు అవి కనుక మాకు న్యాయం మేము ఎంఆర్ఓ గారికి విన్నవించుకున్నాము. మా విన్నపాన్ని మన్నించి మాకు పరిష్కరించగా కోరుచున్నాము.
నేను ఆ గ్రామంలో ఉండా, కానీ శ్మశానం ఒకటి ఉంది మాకు. మా గ్రామంలో ఒక 20-30 ఇల్లు ఉండయి, కానీ పిల్లలు ఉండరు. దానికి మళ్ళా వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యి ఇల్లు లేవు, బతకలేక వెళ్ళిపోయినారు. మళ్ళీ వస్తే వాళ్ళకి ఇల్లు లేవు. ఆ కొద్ది జాగాలో మళ్ళీ ఏరే వాళ్ళు వచ్చేసి పట్టాలు పెట్టుకొని కొక్కిలేర్లు తీసుకొచ్చి దాన్ని సాగు చేస్తున్నారు. దానికి మేము అడ్డగించుకుంటే మీరు ఏమి చేసుకుంటారు చేసుకోపోమన్నారు. మీరు దయచేసి మాకు దాన్ని న్యాయం చెయ్యండి. సార్గా అర్జీ ఇచ్చిము, నేను చూస్తానమ్మా, నేను దాన్ని పరిష్కారం చేస్తాను అన్నాడు. మీరు అందరు కలిసి మాకు న్యాయం చెయ్యండి, మాకు పిల్లలు ఉండారు, మాకు ఇంకెక్కడ జాగాలు లేవు.
ఎస్సీ కాలనీ, నా పేరు చిన్నమాల్యాద్రి. గత 1977లో మాకు 63 ప్లాట్స్ అలాట్ చేసినారు. దాంట్లో కొన్ని ఇల్లులు మాత్రం గృహం నిర్మించున్నారు, కొన్ని మాత్రం ప్లాట్లుగా విభజించున్నారు, కొన్ని ఖాళీగా ఉన్నాయి.
ఖాళీ ఉండి కొన్ని ఖాళీగా ఉన్నాయి.
గత శ్మశానం కూడా మాకు అక్కడే ఏర్పాటు చేశారు. సో కొంతమంది సడన్గా వచ్చి వాళ్ళు ఇది మాకు సంబంధించిందని చెప్పి జేసీబీ తీసుకొచ్చి 2 రోజులు వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో దానివల్ల మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి అర్జీ చెల్లించడం జరిగింది. వారు తగిన న్యాయం చేస్తారని మేము.
కోరుకుంటున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi NELLORE, please subscribe to N3 TV.